చైనా పారిశ్రామికవేత్త, Alibaba dot com e commerce portal అధినేత జాక్మా గారు మైండ్ సెట్ గురించి మాట్లాడుతూ ఈ విధంగా చెప్పడం జరిగిందనమాట. ఒక కోతి దాని ముందు గనక మనం రెండు బాస్కెట్లను ఉంచగలిగితే, ఒక బాస్కెట్ లో డబ్బు, ఒక బాస్కెట్ లో బనానా గనక మనం ఉంచగలిగితే, తను ఇన్స్టెంట్ గా తనకు నచ్చినటువంటి బనానాని తీసుకుని వెళ్ళిపోతుంది. కారణం, తనకు డబ్బుకు సంబంధించినటువంటి అవగాహన ఏమాత్రమూ లేదు. ఆ డబ్బును గనక పట్టుకుంటే అలాంటి పండ్లతోటనే పండించొచ్చు అన్న విషయం తెలియదు. అలాగే మనిషి కూడా మీకు హెల్త్ కావాలా లేదు అంటే డబ్బు కావాలనంటే ఫస్ట్ డబ్బుకే ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. హెల్త్ కి మాత్రం ఇంపార్టెన్స్ చాలా తక్కువ ఇస్తారు. హెల్త్ బాగుంటే ఆటోమేటిక్ గా మనం డబ్బు వస్తుంది అనేటువంటి విషయాన్ని మర్చిపోతారు. చాలా మంది స్టూడెంట్స్ కూడా కష్టపడి చిన్నప్పటి నుంచి చదివి, బాబు నువ్వు బిజినెస్ చేస్తావా జాబ్ చేస్తావా అంటే ఇన్స్టెంట్ గా డబ్బు వస్తుంది కదా, సో నేను జాబ్ మాత్రమే చేస్తాను అనుకునేటువంటి వాళ్ళు మాత్రమే ఉంటారు. ఎంటర్ప్రెన్యూర్షిప్ వైపు అంటే బిజినెస్ చేద్దాము అనుకునేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది కనిపిస్తుంటారు మనకి. ఈ మైండ్ సెట్ గురించి మాట్లాడుతూ ఇన్స్టెంట్ గా ఏది దొరికితే అది చేసుకుంటూ వెళ్ళిపోవడానికి చాలా మంది ఉన్నారు. కానీ ఎవరూ కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్ కోసం గానీ ఒక పర్మనెంట్ సక్సెస్ కోసం గానీ ఎవరూ పరిగెత్తడానికి రెడీగా లేరు అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగిందనమాట. ఈ మూడు ఉదాహరణలు మనకేం సూచిస్తున్నాయి అని అంటే, తక్షణ విజయాల కోసం ఏ రోజు ఆశపడకండి. నిజమైన విజయానికి కాస్త సహనం, సమయం రెండూ అవసరం అవుతాయి. అలాగే డబ్బు వెంట మీరు పరిగెత్తాల్సినటువంటి అవసరం లేదు. దానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని కనుక మనం సంపాదించుకోగలిగితే సరిపోతుంది. అలాంటి జ్ఞానం కనుక మీకు కావాలి.